సుస్తలు సొస్తలే సోమలింగాలు అన్నట్టు వర్షాలు మొదలై వారం రోజుల నుంచి ఒక రకంగా భారీ వర్షాలు కురుస్తుంది. కానీ నిన్న రాత్రి ఏం జరిగిందంటే, ఏదైతే బోరస్ టు ఉపాసనాల నేషనల్ హైవే పైన ఏదైతే టెంపరీగా 4.5 కోట్లతోటి నిర్మాణం జరిగిందో బ్రిడ్జు, దానిపైనుంచి నీళ్లు పోవడం వల్ల జైనథ్ మండలం లక్ష్మీపూర్ గ్రామ నివాసి లాండే దత్తు 30 సంవత్సరాల యువకుడు మోటార్ సైకిల్పై వెళ్తుండగా వరద ప్రభావంతో కొట్టుకపోయి చనిపోవడం జరిగింది. దీనిపైన మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వర్క్ అగ్రిమెంట్ అయ్యి పోయిన మే మాసంలో, 4 మే మాసంలో ఈ వర్క్ అగ్రిమెంట్ అయింది. అంటే సంవత్సరం అయిపోయింది అగ్రిమెంట్ అయ్యి. 2 సంవత్సరాల వరకు అగ్రిమెంట్ పీరియడ్ ఉంది, అంటే ఇంకో సంవత్సరం ఉంది, ఇంక్లూడింగ్ బ్రిడ్జ్. మేము ఈరోజు ఈ ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం, ఇటు కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, కానీ ఇలా తెలంగాణ రాష్ట్ర పరిధిలో బ్రిడ్జ్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఏదో అన్ఎక్స్పెక్టెడ్ రాత్రికి రాత్రి వచ్చిన వర్షం కాదు, వారం రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కొన్ని వాగులు నదులు పొంగుతూ ఉన్నాయి. నేషనల్ హైవే అధికారులు కానీ ఎలాంటి అప్రమత్తం లేకుండా, ఎలాంటి మెజర్స్ లేవు. ఎట్లుండాలి? ఇప్పుడు ఒక బ్రిడ్జ్ నిర్మాణం కొత్తగా జరిగింది, దీనికి ఏదైనా మెజర్స్ ఉండాలా కదా? వరద వచ్చినప్పుడు అక్కడ ఏదైనా సిగ్నల్స్ ఉండాలా కదా? లేకపోతే కన్స్ట్రక్షన్ డైవర్షన్ చేసినప్పుడు ఆ మేనేజ్మెంట్ యొక్క బాధ్యత వాళ్ళ మనుషులను పెట్టాలా, గవర్నమెంట్ నుంచి పెట్టాలా, ఎవరు పెట్టాలో పెట్టాలా? ఇలా ఒక ప్రాణం అయితే పోయింది. అందుకొరకే ఇలా ప్రభుత్వ నిర్లక్ష్యము, నిర్మాణం చేసే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల లాండే దత్తు అనే వ్యక్తి మరణించింది. కాబట్టి ఆ కుటుంబాన్ని ప్రభుత్వము, బ్రిడ్జ్ యొక్క కాంట్రాక్టర్ ఖచ్చితంగా కుటుంబానికి ఆదుకోవాలంటే 25 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఒకటి. రెండోది, ఇప్పుడు సంవత్సర కాలం అయింది కదా అగ్రిమెంట్ అయ్యి, అసలు ఆల్రెడీ ఉపాసన టు బోరజ్ అది 363/B national highway number. సంవత్సరం అగ్రిమెంట్లో అసలు ఏం చేయాలి ఆయన? Boraj to Upasnala already road existing connectivity ఉంది, ఎక్కడ బ్రిడ్జ్ లేకుండా అంతరాయం లేకుండా జనాభాకు అన్ని కట్టేసినాం గత ప్రభుత్వంలో. ఇప్పుడు వాడు ఏం ప్రియారిటీ ఇవ్వాలి? యాక్చువల్లీ అగ్రిమెంట్ అయిన వెంటనే ఉన్న బ్రిడ్జ్ని కూలగొట్టి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేసి ఉంటే ఇలా సంవత్సరం లోపల బ్రిడ్జ్ అయిపోయింది. అది చేయకపోవడం ఒక తప్పు అయితే, రెండవది అగ్రిమెంట్ అయి సంవత్సరం అయింది, ఇప్పటిదాకా బ్రిడ్జ్ని డిస్మెంటల్ చేయలేదు. ఇప్పుడు వర్షాకాలం ఏం అవసరం వచ్చింది? అసలు వర్షాకాలం పనులే జరిగాయి, ఆ ఉన్న బ్రిడ్జిని కూలగొట్టి, లేకుంటే పాపం మోటార్ సైకిళ్ళు మనుషులు అందరు పైబాకు పెట్టాలందరూ ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోయేవారు, ఉన్నది కూడా కొట్టింది. మరి పోయి పోయి అగ్రిమెంట్ అయ్యి 1 ఇయర్ కంటే అప్పుడే చేసి ఉంటే ఒక అర్థం ఉండే. నువ్వు బ్రిడ్జ్ ఫస్ట్ నిర్మాణం చేయకుండా రోడ్డు లాభాలని చెప్పి గ్రావెల్ వరకు, మెటల్ వరకు, కల్వర్ట్ల వరకు చేయడం వల్ల ఇవాళ ఈ ప్రాణం దాని కొరకే గురైంది. ప్రత్యేకంగా గవర్నమెంటే కారకులు, అధికారులే కారకులు, కాంట్రాక్టరే కారకులు. లాభాలు ఉన్నాయని చెప్పి నువ్వు బ్రిడ్జ్ నిర్మాణం చేస్తావు, గ్రావెల్ వర్క్ చేస్తావు, మెటల్ చేస్తావు. 1 ఇయర్ అగ్రిమెంట్ అయినాక బ్రిడ్జిని కూలగొట్టలేదు, డిస్మెంటల్ చేయలేదు. వర్షాకాలం వచ్చింది, ఆల్రెడీ పోయినప్పటి నుంచి కూడా బ్రిడ్జ్ వర్షాకాలం, పోయిన వర్షాకాలం అంతా, అంతకుముందు వర్షాకాలం అంతా జనాలంతా పాపం పై వాక్ పోయినా మోటార్ సైకిళ్ళ మీద పోయినా అందరు పోవటానికి అది సులభతరం ఉంది. ఇది రెండో తప్పు. అందుకొరకే ఇప్పుడు నేను ఈ స్థానిక ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అనేటోడు ఉన్నాడు కదా ఇక్కడ, కంది శ్రీనివాస్ రెడ్డి. అప్పుడు బ్రిడ్జు కుంగిన వెంటనే కొన్ని నిమిషాలలో ఇద్దరికిద్దరు వచ్చేసి, ఇది జోగురామన్న నిర్లక్ష్యం, జోగురామన్న మొదలు ఇంజనీర్లు ఏం చేసిండ్రు, అది పట్టించుకోకపోవడం వల్ల బ్రిడ్జి కుంగిపోయింది. కొన్ని క్షణాలలో వచ్చేసిండ్రు. మరి ఏం గడ్డి వీక్తున్నారా? అందుకే పాయల్ శంకర్ గారు ఒక పక్క వండుకోవాలి అక్కడ, కంది శ్రీనివాస్ రెడ్డి ఒక పక్క వండుకోవాలి. మీకు చేత కాకపోతే మీరు వండుకోండి, లేకుంటే మరి మీరు ప్రభుత్వాన్ని చేయించండి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం కాబట్టి.
ఇలా ఎమ్మెల్యే రాడు, కంది శ్రీనివాసరెడ్డి రాడు, మరి ఇక్కడ ఎందుకు రారు? రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చి 16-15 నెలలు అయింది, కేంద్రంలో ప్రభుత్వం వచ్చి మొన్నటి 1 ఇయర్ అయింది. మరి మీ బాధ్యత కాదా ఇప్పుడు? ఎందుకు దీనిపైన ఇంత నిర్లక్ష్యం? ఆ పని కూడా నాణ్యత లేదు. నాణ్యత లేని పనులు చేస్తా ఉంటే కూడా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. అంటే మీకేమన్నా లాలూచి ఉన్నదా? ఎందుకు ఆ కాంట్రాక్టర్తో ఇప్పటిదాకా ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి సీతక్కనో ఎవరో ఇన్ఛార్జ్ మంత్రి అన్నారు, ఇక్కడ ఇన్ఛార్జ్ తోటి ఇన్ఛార్జ్ మంత్రి గారితో రివ్యూలు పెట్టాలి కదా. ఒక్కనాడు ఆ కాంట్రాక్టర్ పిలిచినట్టు దాఖలాలు లేవు, రివ్యూ మీటింగ్ పెట్టలే. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి ప్రాణాలు పోవాలన్నదా? కాంగ్రెస్ పార్టీకి ప్రాణాలు పోవాలన్నదా? పాయల్ శంకర్కు ప్రాణాలు పోవాలన్నదా? దీనికి బాధ్యత వహించవలసింది MLA Payal Shankar, Congress party incharge Kandi Srinivas Reddy, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క. ఎందుకు రివ్యూ మీటింగ్ పెట్టారు? ఇలా 306 కనీసం అది వరకే 45% లెస్ పోయింది. ఆ లెస్ పోయిన వరకుని ఫస్ట్ బ్రిడ్జ్ చేయకుండా ఏదో పనులు చేసుకుంటూ నాసిరకం పనులు చేస్తున్నా చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఈ అధికార పార్టీ నాయకులు కనీసం ఇప్పటిదాకా ఇటు కాంగ్రెస్ అయినా ఇటు బీజేపీ అయినా ఈ ఎమ్మెల్యే ఎంపీ ఒక్కరోజు రివ్యూ మీటింగ్ పెట్టలే. గుత్తదారి నుంచి ఇప్పుడు 2 ఏళ్ల అగ్రిమెంట్ పీరియడ్లో ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటే అసలు బ్రిడ్జ్ ఎందుకు డిస్మెంటల్ చేసినామని చెప్పి ఎవరు అడిగే నాతో లేడు. ఇంత ఘోరం ఉంటుందా? నాకు తెలిసి ఇంకా 2-3 ఎలిమెంట్లు దొరికినాయని చెప్పిన అదే వాళ్ళు. మరి ఇంకిద్దరు ముగ్గురు కొట్టుకపోయిందా ఏమైందో ఒక డేట్ వాడైతే మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. లక్ష్మీపూర్ గ్రామ నివాసి కాండే దత్తు 30 సంవత్సరాలు చనిపోయిండు. తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్, ఆ కుటుంబానికి తక్షణమే 25 లక్షల రూపాయలు ఇచ్చినా కనీసం ఎంత ఇచ్చినా ప్రాణం రాదు. మరి ఇలా మీ నిర్లక్ష్యంతో, మీ అసమర్థతతో, మీ అవగాహన లోపంతో ఇవి జరిగినాయి కాబట్టి తప్పకుండా దీనిపైన మా బీఆర్ఎస్ పార్టీ ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మా మద్దతు ఉంటుంది. రెండో విషయం చెప్తున్నాం, ఇంకోటి పాయల్ శంకర్ ఏదో మాట్లాడేటప్పుడు మా వాళ్ళకి ఐడియా ఉండొచ్చు, ప్రెస్ మిత్రులకు, ఏదో బెయిల్ బ్రిడ్జి కడతారు.
అది వచ్చిందో ఇదే కట్టిందే బెయిలీ బ్రిడ్జ్ అనుకుంటా. ప్రాణం ఏదైతే పోయిందో ఇప్పుడు పాపం దాన్ని దత్తుది, అదే పాయల్ శంకర్ గారి బెయిలీ బ్రిడ్జ్ కావచ్చు. బెయిలీ బ్రిడ్జ్ ఒక నెల లోపల వేస్తాం. అప్పుడు జోగురామన్న గారు మంత్రి ఉండే ఏముండే కానీ అతనికి అవగాహన లేక చేయలేకపోయిండు. నేను ఒక్క నెల లోపలనే బెయిలీ బ్రిడ్జ్ కట్టిస్తాను. కట్టినావా పాయల్ శంకర్ గారు? ఎందుకు అవగాహన లేని మాటలు మాట్లాడతావు? మరి ఏమైంది నీ బెయిలీ బ్రిడ్జ్? ఇది ఎందుకు కట్టినట్టు చెప్పండి ఒకసారి నాకు. నీకు నిజంగా కూడా ఇప్పుడు 4.5 కోట్లు మా మనోహర్ గారు కూడా దీనికంటే ముందు కాంట్రాక్ట్ చేశారు. అసలు ఆ బ్రిడ్జి దేనికి అర్థం కట్టినట్టు? ఒకటే వర్షంకు బ్రిడ్జి మీదకి నీళ్ళు వచ్చింది. గతంలో మేము కూడా టెంపరీ చేయించినాం, ఒక నయా పైసా ఎక్కడ ప్రభుత్వ డబ్బు పెట్టలే. మేము ఒకసారి ఆ కేటీసీ వాళ్ళ లారీలు పోతుంటే వాళ్ళని అడిగి కొంత పెట్టించినాం. మన సొంత మా జోగు ఫౌండేషన్ నుంచి మన చేయించినాం ఒకసారి ఉడకపోతే. కానీ ఏ ప్రభుత్వ నిధి నుంచి ఒక రూపాయి ఖర్చు పెట్టలే. అది కప్పుడే గిదే వర్షం వస్తే అది కొట్టుకుపోతుంది, పబ్లిక్ రాకపోకలు బంద్ అయింది. ఇప్పుడు కూడా అదే జరిగింది. అంటే నువ్వు 4.5 కోట్లు పెట్టి వృధా చేసినావు పాయల్ శంకర్ గారు, నీ బెయిల్ బ్రిడ్జ్ ఎటుపోయింది? దీనిపైన పార్లమెంట్ సభ్యుడు కూడా నగేష్ మాట్లాడాలా, పాయల్ శంకర్ మాట్లాడాలా, కంది శ్రీనివాస్ రెడ్డి మాట్లాడాలా, సీతక్క మాట్లాడాలా? ఈ రెండు ప్రభుత్వాల వైఫల్యం ఇది. విచిత్రం ఏంటంటే ఈ రోజు వరకు ఆ రోడ్డును చూసినటువంటి దాఖలు లేవు. అసలు ఎక్కడెక్కడ బ్రిడ్జిలు కడుతున్నారు, ఎందుకు కడుతున్నారు, అది ఏమేస్తున్నారు కూడా ఎవరికి తెలియదు. అప్పుడు ఇదే పాయల్ శంకర్ గారు మా బీఆర్ఎస్ పార్టీ హయాంలో వేసినటువంటి సీసీ రోడ్లు ఒక గడ్డపార ఎంబడి ఒక ఖాళీ సంచి, గడ్డపార పెట్టి తవ్వాలా, ఆ సంచిలు వేసుకొని క్వాలిటీ కంట్రోల్ చేస్తాం, పన్ను నాణ్యత జరగలేదు. ఓ అప్పుడు ఇదే పని పాయల్ శంకర్ గారి పని, క్వాలిటీ కంట్రోల్లకు రిపోర్ట్ చేస్తాం, నాణ్యత లేదని చెప్పి కమిషన్ల కొరకు అప్పుడు డ్రామా చేసిన పాయల్ శంకర్ ఈరోజు ఒక్కసారి కూడా ఈ బ్రిడ్జి దగ్గర ఆ రోడ్డు పనులు నడిచినట్టు కనీసం పెళ్లిలకు పోయినట్టు ప్రత్యేకంగా పోలేము. పెళ్లిలకు పోయినప్పుడు కూడా మేము పేరకి రోజు పెళ్లిలకు పోయినాం. ఈ 60 రోజులలో రోజు ప్రతి ఒక్క రోజు కూడా పెళ్ళికి పోయినాం. ప్రత్యేకంగా ఆఫీసర్ తీసుకొని అసలు బ్రిడ్జ్ కట్టకుండా ముందు రోడ్లు ఎందుకు వేస్తున్నారు, అసలు మనకు ఉన్నదే బ్రిడ్జ్ సమస్య, బ్రిడ్జిని కట్టకుండా, బ్రిడ్జ్ ప్రారంభించకుండా, పనులు ప్రారంభించకుండా గ్రావెలు మెటలు ఎందుకు వేస్తున్నా చెప్పి ఈ ఈ దద్దమ్మకు ఐడియా ఉండాలి కదా. పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడాలి కదా. ఇక పార్లమెంట్ సభ్యుడు అయితే ఆ రోడ్డు ఇప్పుడు ఉపాసనాల నుంచి అక్కడ డబల్ రోడ్ అయితే ఇక్కడ సింగిల్ రోడే ఉందని చెప్పి పబ్లిక్ అడిగితే, లేదండి నేను గెలిచినా డిపిఆర్ అవుతున్నది, ఇక్కడ కూడా డబల్ స్టార్ట్ అవుతుందని చెప్పి పార్లమెంట్ సభ్యుడు కూడా.
మరి ఏం చేస్తున్నట్టు నిజంగా? అందుకొరకే ఈ రెండుటికి రెండు దున్నపోతు ప్రభుత్వాలు మొద్దు నిద్రలో లేవండి. ఇప్పుడు బ్రిడ్జిని కూలగొట్టిన దానికి కూడా ఖచ్చితంగా దానిపైన కూడా విచారణ జరపాల. ఆ గుత్తేదారుకు కూలగొట్టిన దానికి డబ్బులు వస్తాను కూలగొట్టిండా? మరి అధికారులకు ఇంజనీర్లకు బుద్ధి లేకనా, అసలు ఐడియా లేకనా ఎందుకు కూలగొట్టాలి ఇప్పుడు బ్రిడ్జి? ఇప్పుడు పరిశీలన అంటే నువ్వు బ్రిడ్జి కూలగొట్టినావు ఇప్పుడే, అక్కడ ఇక్కడ పని కూడా ఇప్పుడు చేయరాదు మనం. దీనివల్లనే ప్రాణం పోయింది. లేకపోతే ఆ మనిషి పైకి వెళ్ళిపోతుండే మనిషి. ఇగో ఇది అవగాహన రాహిత్యంతో కమిషన్లకు లాలూచి పడి కేంద్ర ప్రభుత్వం నిధులైనా కేంద్ర ప్రభుత్వం నిధులు తెప్పించి గొప్పలు చెప్పేటటువంటి పార్లమెంట్ సభ్యుడు, శాసనసభ్యుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, కంది శ్రీనివాసరెడ్డి నలుగురు పైన వీలైతే ఆ కుటుంబంతో కేసు వేపిస్తాం, ఈ ప్రభుత్వం మీద కూడా కేసు వేపిస్తాం. అంటే అవగాహన రాహిత్య లోపం వల్ల బ్రిడ్జి ఇన్ని రోజుల నుంచి ఇప్పుడే కూలగొట్టిందంటే కూలగొడితే ఏమన్నా మన కమిషన్లు వస్తాయా? కూలగొట్టిన దానికి ఏమైనా లాభం అవుతుందా? ఏదైతుందో నాకైతే టెక్నికల్గా అంతా అవగాహన లేదు. నేను టెక్నికల్గా తీసుకొని ఖచ్చితంగా ఆ బ్రిడ్జ్ కూలగొట్టడం వల్లనే ఇలా ఒకటి తప్పు చేసి ప్రాణం తీసుకున్నారు ఒకటి. రెండోది ఇప్పుడు 4.5 కోట్లు వృధా అయింది. ఆ కట్టిన బ్రిడ్జ్ కంటే టెంపరీ బ్రిడ్జ్ ఎంతకాలం పనిచేసిందో ఇది అంతకాలమే పనిచేసింది. ఈ 4.5 కోట్లలో కూడా కమిషన్ మూసుకొని బెయిల్ బ్రిడ్జ్ పేరుతోటి పాయల్ శంకర్ గారు మోసం చేసిండు. తప్పకుండా వాటిపైన కూడా టెక్నికల్గా, అఫీషియల్గా, లీగల్గా సజెషన్ తీసుకొని తదుపరి యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా మీడియా ద్వారా నేను వారికి తెలియజేస్తాను.